ఈరోజు మనం AP TET syllabus for paper 1A ఏమి ఇచ్చారు నోటిఫికేషన్ అనేది ఒకసారి చూద్దాం. మనకి the syllabus for maths and environmental studies is designed on the basis of topics of classes third to eighth. అంటే మ్యాథ్స్, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ మాత్రం థర్డ్ నుంచి ఎయిత్ వరకు చదవాలి. The difficulty standards as well as linkage of a content topic should be up to secondary stage, up to class 10th. అంటే క్లాస్ 10th వరకు సేమ్ ఏ కంటెంట్ అయితే మనకి థర్డ్, సిక్స్త్ లేదా ఎయిత్లో స్టార్ట్ అయ్యి 10th వరకు ఉందో అది మనం 10th వరకు చదువుకోవాలి. సపోజ్ ట్రిగ్నోమెట్రీ చూసుకున్నాం అనుకోండి, అది మనకి ఎయిత్ నుంచి థర్డ్ క్లాసుల్లో ఎక్కడా లేదు కాబట్టి మనం ట్రిగ్నోమెట్రీ చూసుకోవాల్సిన అవసరం లేదు. అలా కొన్ని కాన్సెప్ట్స్ ఏవైతే మనకి ఈ సిక్స్త్ సెవెంత్లో స్టార్ట్ అయ్యి 10th వరకు కంటిన్యూ అయ్యో ఆ కాన్సెప్ట్స్ మాత్రం మనం 10th వరకు చూసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలనేవి ఇక్కడ ఇచ్చారు చూడండి. The detailed syllabus for the all the subjects shall be designed by SCERT and the same shall be issued along with the notification. ఏ అవి అలాంగ్ విత్ the notification కూడా ఇచ్చాడు ఏంటనేవి. Candidates are informed to follow the present state syllabus, present state syllabus follow అవ్వమంటున్నాడు. And the text books of third to fifth and the previous state syllabus and the text books of classes 6 to 10th. 6 to 10th ఏవి చదవమంటున్నాడు? ప్రీవియస్ చదవమని ఇచ్చాడు. థర్డ్ టు ఫిఫ్త్ మాత్రం ప్రెజెంట్వి, అలాగే 6 టు 10th మాత్రం ప్రీవియస్వి చదవమన్నాడు. And present bilingual text books for 6 to 9th. అంటే దాంతోపాటు మనకి ఇప్పుడు రెండు లాంగ్వేజ్లో ఉన్నాయి, తెలుగులో ఇంగ్లీష్లో ఉంటున్నది ఒకే టెక్స్ట్ బుక్, అవి 6 టు 10th. అంటే మనకి ఏ కాన్సెప్ట్స్ ఉన్నాయో అవి మాత్రం ప్రీవియస్వి ప్రజెంట్లో కూడా మనం 6 టు 10thలో కూడా చూసుకోవాలి అది. ఓకేనా? So thank you for watching my video. All the best for your exams.